పెద్ద సైజుల్లో అయితే భారీగా అయితే రావడం జరిగింది. అన్న ఏం చెప్పినావు అన్న కాడివి?
155.
155. పనికి ఎట్లా వస్తాయి ఇప్పుడు?
ఎట్లా అట్లా
ఎట్లా ఉంటే ఎట్లయినా ధరలు మనం మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
ఎవరి నుంచి వచ్చినారు?
13 బిడ్డ నాగేష్.
మీ పేరు? నాగేష్. నంబర్ చెప్పండి.
87 90 19 14 92.
87 90 19 14 92. ఈ నాగేష్ అన్నగారు ఇద్దరు చూసినారు కదా. ఏం రేట్ అంటే 1,55,000 అయితే చెప్పడం జరిగింది.
155.
చూసినారు కదా. మీకు నచ్చినట్టయితే అన్నగారు కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి.
సంతలో ఉన్న ఏమి వాడలేని రా వస్తానులే. ఏడా ఇద్దరు దావలో నడుచుకుంటారా?
చూడండి పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. ఏ సైజుల్లో అయితే ఉన్నాయో ఈ ఎద్దులు. అన్న ఏం చెప్పినవి?
నువ్వు 175 చెప్తాను.
175. ఎవరి నుంచి వచ్చినారు?
తొమ్మిది బిడ్డ
తుమ్మలవీడు. మీ పేరు? దుర్గన్న. ధరలు మాట్లాడుకోవచ్చా? పనికి ఎట్లా వస్తాయి నువ్వు?
ఏ రెండు పక్కలు వస్తారా?
రెండు పక్కలు వస్తాయి. ఇవి ఇప్పుడు ఎట్లుంటాయి ఎట్లా?
నువ్వు ఇప్పుడు ఎట్లా పెట్టాను?
ఇవి ఏం చెప్పినావు?
150 చెప్తాను.
150. ధరలు మాట్లాడుకోవచ్చా రెండు కార్డులు?
మాట్లాడుకోవచ్చురా.
నెంబర్ చెప్పాను.
63 03 69 83 75.
63 03 69 83 75. 75 కదా.
75.
ఈ రెండు కార్డులు అయితే మీకు నచ్చినట్టయితే నేరుగా దుర్గన్న అన్నగారు కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూసినారు కదా ఏ సైజుల్లో అయితే ఉన్నాయో ఎద్దులు. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో.
ఎద్దులన్నీ అయిపోయినాక తీస్తాడు.
చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. అన్న ఏం చెప్పినది?
175.
175. పనికి ఎట్లా వస్తాయి?
ఇట్లే
ఒక పక్కేనా, రెండు పక్కలు రావా?
రా ఇట్లే మాట్లాడుకోవచ్చు.
ధరలు మాట్లాడుకోవచ్చా? ఎవరి నుంచి వచ్చినారు? తుమ్మలవీడు. మీ పేరు?
సోమశేఖర్.
సోమశంకర్. మీ నెంబర్ చెప్పను.
91 00 52 60
91 00 52 60 12. చూసినారు కదా మన తుమ్మలవీడు సోమశంకర్ అన్నగారి ఎద్దులు. మీకు నచ్చినట్టయితే కాల్ అయితే చేయండి. ఈ ఎద్దులు ఏం ధరలు అయితే చెప్తారు కనుక్కుందాము. అన్న ఏం చెప్పేది? ఏం చెప్పినారు రేటు?
160.
160. పళ్ళు కడపలు.
కడపలు.
ఎవరి నుంచి వచ్చినారు?
పచ్చారపల్లి.
పచ్చారపల్లి. మీ పేరు?
సోము.
సోము. ధరలు మాట్లాడుకోవచ్చా? పచ్చారపల్లి సోమశంకర్ ఎద్దులు 1,60,000 అయితే చెప్పడం జరిగింది. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో.
మీకు నచ్చినట్టయితే అన్నగారికి కాల్ చేయండి, నెంబర్ అయితే ఇచ్చుకుందాం. అన్న నెంబర్ చెప్పు.
9741683156.
9741683156. పనికి యాపాకు వస్తాయి ఇప్పుడు ఎట్లుంటే ఎట్లనా?
అన్న సేమ్ ఇట్లా
మీ ఊరికి వస్తే ఏమైనా ఖర్చు పెడతారా?
కట్ చూపేసి
సరే వ్యాపారస్తులే కానీ వ్యాపారస్తులు. చూసినారుగా, మీకు నచ్చినట్టయితే పచ్చారపల్లి సోమన్న గారి ఎద్దులు చూడండి. ఇక్కడైతే ధరలు అవుతున్నాయి, ఎంతకైతే కనుక్కుందాం. ఎంతకైనా
40 40.
1,40,000కైతే ధరలు అయినాయంట.
ఎదురు గెలం బాగా బాగుంటాడు
అతను 500 ఇచ్చాడు వద్ద.
1,40,000కైతే అయినాయంట. దనకలు వీరేష్ అన్న గారు ఇవి.
పోతే పోతే అన్నిట్లో లాభం ఎట్లా వస్తా? పోయే లాసు నాకు తెలుసు.
ఏం చెప్పినావు మామ?
1.45.
పళ్ళు
కడబళ్ళు.
పనికి ఎట్లా వస్తాయి?
ఏ నంబర్ 1 పనికి.
నెంబర్ 1 వస్తుంటావా?
ఏయ్ రెండు పక్కల సార్.
ఒక పక్కనే రెండు పక్కల? రెండు పక్కల. ధరలు మాట్లాడుకోవచ్చా? నెంబర్ చెప్పు.
63 60 14 30 70.
63 60 14 30 70. మన తుమ్మలబీడు గిరప్పన్న గారి ఎద్దులు. మీకు నచ్చినట్టయితే ఆ నగర కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి.
ఏం చెప్పినావు నువ్వు?
1.30.
1.30. ఎవరి నుంచి వచ్చినా?
నేను నేమ్ గల్.
నేమకల్లా. మీ పేరు?
శ్రీనివాసులు.
శ్రీనివాసులు. నెంబర్ ఏమని చెప్తాను?
నంబర్ నా నంబర్
తెల్లా? సరేనా. ప్రేమ నువ్వే? ఓకే. నేమకల్ల ప్రేమన్న గారు 1,30,000 అయితే చెప్తున్నారు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో.
10 ఎద్దులు అమ్మినట్టు నువ్వు 1 2 ఎద్దుకి నీకేదో మోసం అనేది వాళ్ళు కందనాతి గడ్డికి పోతాడు పోతాడు.
చూడు సింగలా? ఏం చెప్పినావునా?
72 చెప్పిన.
72. ఎవరి నుంచి వచ్చిన?
మండగిరి.
మండగిరి. మీ పేరు?
కె రవికుమార్.
కే రవికుమార్. యా పక్క వస్తుంది పనికి?
సేవాకు నమస్కారం.
సై పక్క వస్తుందా? ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పండి.
97 04 71 27 38.
97 04 71 27 38. మీ పేరు ఏమంటే?
కె రవికుమార్.
కే రవికుమార్ మండగిరి అన్నగారిది. 70 72 సైపక్క అయితే వస్తుందంట. 72,000 అయితే చెప్తున్నారు. మీకు నచ్చినట్టయితే అన్నగారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. భారీ సైజుల్లో అయితే ఉన్నాయి చూడండి ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో, ఏం ధరలు అయితే చెప్తారు కనుక్కుందాం. అన్న ఏం చెప్పినావు అన్న?
195.
1.95. ఎవరి నుంచి వచ్చినారు? తుమ్మలబీడు. ఏ పక్క వస్తావు నువ్వు? ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లయినా ధరలు మాట్లాడుకోవచ్చా? మీ పేరు? నాగరాజు. తుమ్మలబీడు నాగరాజు అన్న గారు 1,95,000 అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ పనికి ఏ విధంగా ఉంటే అదే విధంగా అంట. చూస్తున్నారు కదా ఏ సైజుల్లో అయితే ఉన్నాయి అనేది, భారీ సైజుల్లో అయితే ఉన్నాయి. మీకు నచ్చినట్టయితే అన్నగారి నెంబర్ తీసుకుందాము. అన్నగారి నెంబర్కి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. నా నెంబర్ చెప్పనా?
90 14
ఉండానా? చెప్పనా?
90 14 11 40 52 52.
90 14 11 40 52. మీకు నచ్చినట్టయితే అన్నగారు కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూడండి ఇక్కడ మంచి కలర్లు అయితే ఉన్నాయి. పిల్లడు కానీ అదే కలరే ఉన్నాడు. అన్నా అన్నావు ఏం చెప్పినాను? 1.60. పళ్ళు ఉన్నాయా? పనికి ఎట్లా వస్తాయి? రెండు సైడ్లు. ఎవరి నుంచి వచ్చినారు? అన్నా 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 ఆపను ఆపను ఆపను. చూడండి రామ్ అనేది మంచి సైజుల్లో అయితే ఉంది. ఆల్రెడీ ధరలు అయితే అయిపోయినాయి. రామన్ తోటి ఉండే ఇలాంటి సైజుల్లో అయితే ఉంటాయి.
అన్నా పోయిందా?
పోయిందప్పా.
ఎంత పోయిందన్నా?
92.
92. ఎవరు రైతులు పోయింది?
కౌతాళం దగ్గర బాపురమాలు కొన్నాను.
పోతాలమా బాపురమా?
ఇంకా రైతులుగా ఎత్తు నిడతా ముందుకు.
మీరేనా? రైతులుగానే ఉన్నారు ఇక్కడ. చూద్దాము వాళ్ళు ఏ ధర. చూసినారు కదా, రైతులు ఉన్నారు. వాళ్ళు ఏ రేటుకు కొన్నారు కనుక్కుందాం. అన్న మీరేనా కొనింది? ఎంత కొన్నారు?
92.
92. ఏ పక్క పోతుంది?
భూపక్క.
భూపక్క సై పక్క పోతుందా? బాగా పోతుందా? మీకు నచ్చిందా? మీరు మీ ఇంట్లో సింగల్ ఉందా?
లేదన్న, జత ఉన్నది.
జత ఉంది, కానీ దీన్ని తీసుకున్నారు. మీకు సరిపోయింది కానీ. సరేనా. మీ పేరేనా? దేవరాజు. ఎవరు? బాపురం. ఎక్కడది? పోతల బాపురం. సరేనా. రైతులైతే ఇష్టపడి కొన్నారు. 92,000కైతే కొన్నారట. చూసినారు కదా అన్నా. మీ దగ్గర ఉన్నాయా? మొత్తం అయిపోయినాయి, క్లీన్ అయిపోయినా?
ఏమి లేవు, క్లీన్.
ఈ వారం ఎన్ని వచ్చినాయి?
ఈ వారం 3 జతలు.
3 జతలా? సరేనా. మీకు ఎవరికన్నా ఇలాంటి సైజులో కావాలనుకుంటే మన రామన్న నెంబర్ అయితే ఇస్తాడు. ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. అన్న నెంబర్ చెప్పండి.
9908987419.
9908987419. ఇలాంటి సైజులో కావాలనుకున్న వాళ్ళు రామన్న కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఇక్కడ దూడ్ల పైకి అయితే ఉన్నాయి చూడండి, ఏ విధంగా అయితే ఉన్నాయో. ఏం చెప్పి?
145.
145. పళ్ళు కడబళ్ళు చూడండి ఫ్రెండ్స్.
కడపలు.
మళ్ళీ కడమలుపులతో అయితే ఉన్నట్టు 1,40,000 అయితే చెప్పడం జరిగింది. ధరలు మాట్లాడుకోవచ్చా? ఫిక్స్ ఏమైనా ఉందా? ఫిక్సా? 1,40,000 అయితే చెప్పడం జరిగింది. ఫిక్స్ ఉందంటున్నాడు. మీకు ఏమన్నా నచ్చినట్టయితే ఆయన నెంబర్ అయితే లేదు. చూడండి మళ్ళీ ఈ విధంగా అయితే ఉన్నాయి. అన్నా ఏం చెప్పినా అన్నా? 165. ధరలు మనం మాట్లాడుకోవచ్చా? పనికి ఏ పక్క సార్? మార్చి కట్టుకోవాలా? మీ పేరు? రాఘవేంద్ర. మీ నెంబర్ చెప్పండి. 91 00 58 40 12. మన తుమ్మలపేట రాఘవేంద్ర అన్న గారి ఇద్దరు. రేట్ ఏమంటావనా? రేటు లక్ష అన్నా? లక్ష 165. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో.